దేహదారులు అంటే ఎవరైతే నేను ఈ శరీరాన్ని అనుకుంటారో వాళ్ళు ఏం చేస్తారు? ఆ శరీరం కోసం డబ్బు సంపాదిస్తూ ఆ శరీరానికి సౌకర్యాలు అమర్చుకుంటూ దాంతోనే బ్రతుకుతారు. భక్తులు ఏం చేస్తారు? భక్తులు కూడా సంపాదిస్తారు. ఎంత? దేహం కోసం, రాబోయే తరాల కోసం కాదు, ఇప్పుడు ఈ జన్మలో మనం బతకడానికి ఎంత కావాలో అంత సంపాదిస్తారు.
కావాల్సి
ఎక్కువ సమయం ఆత్మ కోసం పెట్టుకుంటారు. ఉన్న దాంతోనే సంతృప్తి పడతారు భక్తులు. కనుక అనవసరమైన దాన్ని కూడబెట్టుటకు ప్రయత్నము చేయరాదు భక్తులు. బద్ధ స్థితిలో ఉన్న ధనహీనుడు ఎవరైతే ధనహీనుడు అంటే ధనం లేని వాళ్ళు, భక్తిలో లేని వాళ్ళు, వాళ్ళ జీవిత లక్ష్యం ఏదై ఉంటుంది? బాగా సంపాదించాలి, అందరికన్నా మంచిగా బతకాలి. ఇంకా భగవంతుని గురించి ఆలోచన కూడా రాదు వాళ్ళకి. ఎందుకు? వాళ్ళ లక్ష్యం ఏంది? బాగా కూడబెట్టే దాని మీదనే ఉంటుంది. మరి భక్తులకు లక్ష్యం ఏమై ఉంటుంది?
భగవంతుడు
భగవంతుని చేరుకోవాలి. చేరుకోవాలంటే మనం కాలినడకతోటి ఇక్కడి నుంచి తిరుపతికో భద్రాచలమో అహోబిలమో వెళ్ళాలనుకుంటాం. ఎక్కడికన్నా వెళ్ళాలనుకుంటే ఏమి తినకుండా ఒక్క పొద్దుండి తిరగలరా? ఆహారం కావాలి కదా దానికి. అట్లా భగవంతుని దగ్గరికి ఈ దేహం చేరుకోవాలి అంటే మనకి ఆహారం అవసరం. ఎంత అవసరం అంతే. అప్పుడు నడవడమే కష్టమైతే ఇంకా బస్తాలు బస్తాలు బియ్యం, బస్తాలు బస్తాలు కూరగాయలు కొనుక్కొని మోసుకొని పోగలరా మీరు? తీసుకెళ్ళినా కూడా మొయ్యలేక ఏడ వదిలేసి వెళ్ళాలి. ఆ చీమ కనుక ఆకుని మనం చెప్పా కదా, పుట్టదాకా లాక్కెళ్ళి పుట్ట దగ్గర వదిలేసిపోయినట్టుగా మనం కూడా ఎంత కూడా పెట్టినా కూడా ఏడే వదిలిపెట్టిపోతాం.
ఇక్కడ
అది తెలుసుకొని భక్తులు ప్రయాసపడరు. ఎందుకు? ప్రయాసపడి కూడబెట్టినా మనం తీసుకెళ్ళలేము కాబట్టి దాన్ని కూడబెట్టడం అనవసరం. మరి అవసరం లేదా? డబ్బులు అవసరం. ఎంత బతకడానికి ఎంత కావాలో అంత. అందుకని ఇక్కడ చెప్తున్నారు కపిల దేవుడు, తనకు ఎంత కావాలో అంతే సంపాదించుకోవడం, దాంతోనే సర్వదా సంతృప్తి చెంది ఉండాలి. అన్నము ఒక కూర, ఇంత పెరుగు మజ్జిగ ఉంటే పెరుగు కూడా అక్కర్లేదు, మజ్జిగ ఉన్నా చాలు కడుపు నిండిపోయింది సింపుల్గా. అదే ఉన్న వాళ్ళకైతే బాగా సంపాదించాలి, బాగా ఖర్చు పెట్టాలి, దాంట్లో ఆనందం ఉంది అనుకుంటారు వాళ్ళు. కానీ దొరుకుతుంది ఆనందం? ఎండమావుల్లో నీటి చలమలు ఉన్నట్టుగా కనిపించి పరిగెత్తి పరిగెత్తి ఎట్ల వాళ్ళు అయితే ఎడారిలో చనిపోతారు, అదేవిధంగా ఆ ఎండమావులు లాంటి సుఖం కోసం పరిగెత్తి పరిగెత్తి జీవితాన్ని ముగించుకుంటారు కొంతమంది. అది తెలివి తక్కువ వాళ్ళు చేసే పని. తెలివి కలిగిన వాళ్ళు భక్తులు ఏం చేస్తారు? బ్రతకడానికి ఎంత కావాలో అంత సంపాదించుకుంటారు. ఎక్కువ సౌకర్యాలు భోగాలు. ఎందుకంటే ఈ శరీరానికి చేసే అలంకారాలన్నీ కూడా శవాలంకారాలు అంటారు. బ్రతకుండం కడుపు నిండా అన్నం లేదు, చూసుకోలేదు ముసలి వాళ్ళని. చచ్చిపోయి నాకు పూలదండలేసి బ్యాండ్ వాళ్ళని పెడితే ఉపయోగం ఏంది?
ఆత్మకు అలంకారం లేని పనులు శరీరాని కోసం మనం ఏదో కిలోలు కిలోలు బంగారం కొని, కిలోలు కిలోలు వెండి కొని వెండి ప్లేట్లో తింటే ఉపయోగం ఏంటి? అవన్నీ కూడా శవాలంకారంతో పోలుస్తున్నాయి శాస్త్రాలు. శవానికి అలంకారం చేస్తాను ఉపయోగమేనా? అడిగి పోయి నాకేమవుతుంది, కట్టెలు వేసిన పూలన్నీ ఎక్కువ ఉంటే కాదని తీసి కింద పారేస్తారు. అట్లే మనం పోయినాక మనం కొన్న బంగారాలు, మనం కొన్న బట్టలు, మనం కొన్న ఎకరాలు, మనం కొన్న కూడబెట్టిన డబ్బులు బ్యాంకులో మొత్తము ఎవరో స్వాధీనం చేసుకుంటారు. దానికోసం జీవితం అంతా ఆత్మజ్ఞానం లేకుండా గడిపి చివరికి వచ్చిన కనీసం కొంతమందికి మరణించే ముందన్న వస్తుంది, కొంతమందికి అది కూడా రాదు. ఉపయోగం ఏంటి మానవ జన్మకి? కనుక అత్యంత విలువైన మానవ జన్మని అత్యంత విలువైన కృష్ణ భక్తికి ఉపయోగించమని శాస్త్రాలు మనకి ఉపదేశిస్తున్నాయి. శాస్త్రం మాట వినకపోతే ఏమవుతుంది? తల్లిదండ్రి మాట వినని పిల్లవాడు ఏమవుతాడు? చెడిపోతాడు. వింటే బాగుపడతాడు, ఆస్తిలో హక్కుదారుడు కూడా అవుతాడు. ఎప్పుడైతే భగవంతుడు శాస్త్రంలో చెప్పిన దాన్ని మనం ఆచరిస్తామో హక్కుదారులు అవుతాం. దేనికి హక్కుదారులు అవుతాం మనం? భగవంతుడి లోకానికి వెళ్ళడానికి హక్కు. తండ్రి ఆస్తికి పిల్లలు ఎలా వారసులు అవుతారో భగవంతుడు చెప్పినట్టు శాస్త్రాల్లో చెప్పింది ఆచరించిన వాళ్ళు హక్కుదారులు అవుతారు. భగవంతుడి లోకానికి వెళ్ళడానికి వాళ్ళకి స్టాంపింగ్ అవుతుంది. ఆచరించకుండా ఎలా హక్కు పొందుతారు? మీ తల్లిదండ్రులు నేను చూడండి, మీరు చెప్పిన పని చేయండి, నా ఇష్టం వచ్చాడు బయట ఎక్కడో బతుకుతా, మీ ఆస్తిలో వాటా కావాలని పోతే ఇస్తారా తల్లిదండ్రి? ఇయ్యరు. అదేవిధంగా మనం కూడా శాస్త్రాన్ని వ్యతిరేకించి బతికితే హక్కుదారులు అన్నిటికీ కాలేము. భక్తులు ఏకాంతంగా ఉండడం అంటే కూడా చాలా ప్రశాంతంగా ఉండడం అన్నమాట, ప్రశాంతమైన మనసు. అదే కనుక మనం కూర్చుంటాం, భాగవతం క్లాసులో కూర్చుంటాము, మనసులో రకరకాల ఆలోచనలు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు కావచ్చు, ఇవన్నీ మనసులో తిరుగుతూ ఉంటాయి. ఏకాంతంగా ఉన్నట్టు లేనట్ట? ఎందుకు? మనసులో అవన్నీ ముడిపెట్టుకుని ఉన్నాం కాబట్టి. అందుకనే మనసుని ఎప్పుడు కూడా సవై కృష్ణ పదార విందయో వచాంసి వైకుంఠ గుణాను వర్ణనే, మన మనసుని భగవంతుని యొక్క చరణాల మీద లగ్నం చేసి మన నోటిని ఆయన గొప్పతనాన్ని కీర్తించడంలో లగ్నం చేయాలి. సమస్యలు ఆటోమేటిక్గా ఎగిరిపోతాయి. గాలి వాళ్ళకు కనుక మేఘాలు ఎలా చెదిరిపోతాయో సమస్యలు అవి ఎగిరికి, ఎందుకు వాటిని మనం పట్టించుకోవట్లేదు కదా.
పిల్లలు అదిగో అదిగో నేడుస్తారు, వాడు గిలగిలా కొట్టుకుంటాడు, మొత్తుకుంటాడు. మనం పట్టించుకుంటే ఇంకా ఎక్కువ ఏడుస్తాడు. ఎడుతిరిగి పట్టించుకుంటున్నారు ఇస్తారని. వాడిని పట్టించుకోవడం మన పని మనం చేసుకుంటే ఏడిచి ఏడిచి ఆగిపోతాడు. ఇది కూడా అంతే. మనసు అడిగిన ఇవన్నీ ఇస్తూ ఉన్నామనుకో, అది బలిష్టంగా తయారైపోయి ఇంకా పెద్ద పెద్ద కోరికలు కోరుకొని అది మన నరకానికి నెడుతుంది. దాని కోరికల్లో పట్టించుకుంటే మన సేవలో మనం మునిగిపోయాం అనుకోండి, సైలెన్స్ అయిపోతుంది. చాలా ఇంపార్టెంట్ ఇది. కనుక బద్ధులైన ఆత్మలు దేహాత్మ భావన ఎందు సదా రతి కలిగి ఉండి దేహమే తామని, దేహానికి సంబంధించింది ఏదైనా తమదని భావిస్తారు. ఆ భావంతో ఎవరికి మన బంధువులకి ఎవరికి కష్టం వచ్చినా కూడా గోరు గోరు నేడుస్తూ ఉంటాము. అమ్మ మా వాళ్ళకి ఇదైందమ్మా, హరేకృష్ణ చెప్పండి అమ్మ. మనం చెప్పినా చెప్పుకున్నా దేవుడు వాళ్ళ తలరాతలు ఏది రాశాడో జరుగుతుంది. దాన్ని ఎలా మార్చగలము? ఎలా మార్చగలంటే మన భావన మారితేనే అది మారుతుంది. మనం నిజంగా వాళ్ళ కోసం హరే కృష్ణ చెప్పడం కాదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళేమో హరిభక్తి చేయరు, మనం ఇక్కడ హరే కృష్ణ చెప్పడం కాదు, వాళ్ళే స్వయంగా హరిభక్తి డైరెక్ట్ వాళ్ళనే కాపాడతాడు కృష్ణ. మధ్యలో మళ్ళీ మనం అక్కర్లేదు కదా. ఇదే సంస్కృత భాష ఏందో అహం మమత అని పిలువబడుతుంది. అంటే బద్ధ జీవితానికి అది మూల కారణం. ఏది? దేహాన్నే నేను అనుకోవడం, దానికి సంబంధించిన వాళ్ళందరూ నా వాళ్ళు అనుకో, వాళ్ళ కష్టం రాగానే మనం కూడా వాళ్ళతో పడుకూర్చోవడం. అప్పుడు గుడి లేదు, మంగళారతి లేదు, జపం లేదు, అన్నీ వదిలేస్తాము. అదే బద్ధ రాబోయే మన జన్మలకి కారణమవుతుంది. అంటే అట్లనే వెళ్ళకూడదా? వెళ్ళాలి. వెళ్ళి ఏం చేయాలి? అక్కడ మన జపం మనం చేసుకుంటూ వాళ్ళు కష్టంలో ఉంటే చెప్పాలి, అమ్మ భగవంతుడిని నమ్ముకుంటే ఇప్పుడు కన్నా బయటపడతారు. అలా ఎంతమంది కష్టాల్లో బయటపడ్డారు, భగవంతుడు వచ్చి కాపాడిన ఉదాహరణలు ఉన్నాయా లేవా? ద్రౌపది, ప్రహ్లాదుడు, రామదాసు, అన్నమయ్య, ఎంతోమంది భక్తులు, తుకారాం డైరెక్ట్ బంగారు విమానం వచ్చింది తీసుకెళ్ళడానికి. అట్లా ఎంతోమంది భక్తుల జీవితాల్లో జరిగింది. మరి కలియుగంలో కూడా జరిగిద్దా? ఎందుకు జరగదు? డైరెక్ట్ విమానం వచ్చి తీసుకెళ్ళకపోయినా విష్ణుదూతలు వచ్చి తీసుకెళ్ళిపోతారు. చదువుతున్నారు కదా భగవంతుడు, తస్మా సర్వేషు కాలేషు మామనుస్మరయుధ్య చ మయ్యర్పిత మనోబుద్ధి మామేవా న సంశయ. ఎవరైతే ఎప్పుడు అన్ని వేళలు, అన్ని కాలాలు, అన్ని పరిస్థితుల్లో కూడా నన్ను తలుసుకుంటారో, తప్పక నన్ను బుద్ధిని మనసు నా మీద పెడతారో, తప్పక నన్ను చేరుకుంటారని చెబుతున్నాడు. మనం 2 రోజులు గుడికి రాలేదనుకో, అమ్మ మళ్ళీ ఇప్పుడు గుడికి పోవాలా అనిపిస్తుంది. ఏది ఇంట్లో వాళ్ళతో కలిసి మెలిసి ఉంటాం అలవాటు అయితే. కానీ ఆ జీవాత్మ అంటే తప్పించాలి. ఎలా? నీళ్ళల్లో ఉన్న చేపను ఒడ్డు మీద వేస్తే ఎట్లా గిలగిలా కొట్టుకుంటుంది. నాకు ఈ నీళ్ళు వద్దు, నాకు సారీ నా ఏసీలో పెడతానన్నా, దానికి బంగారు బిస్కెట్లు పెడతానన్నా కూడా నాకు వద్దు అంటది. నీళ్ళలో పడి నేను బతుకుతా అంటుంది. అది ఎక్కువసేపు ఒడ్డునుంటే ఏమవుతుంది? చచ్చిపోతుంది. అట్లా తప్పించాలంటే ఆత్మ భగవంతునికి దూరం అయితే మనకుందా తపన?
బద్ధ జీవితానికి అది ఏ మూల కారణము. మనిషి సమస్తము ప్రకృతి పురుషుల కలయికగా చూడాలంట. కానీ మనం ఏమనుకుంటాం, మా అమ్మ నాన్న, మా ఇల్లు, మా పిల్లలు, నా కుటుంబం, నా ఊరు, నా వీధిలో వాళ్ళు అనుకుంటాము. కానీ మొత్తం కూడా ప్రకృతి పురుషుల కలయిక. ఈ ప్రకృతిలో భగవంతుడు తన దృష్టిని సారించడం ద్వారా, బీజ ప్రదానం చేయడం ద్వారా జీవరాశి అంతా పుట్టుకొచ్చిన వల్ల మనం కూడా ఒకళ్ళమే. కానీ మనం ఏమనుకుంటాం, రక్త సంబంధం కలిగిన వాళ్ళంతా నా వాళ్ళు, మిగతా వాళ్ళు ఎక్కడ పోతే నాకెందుకు అనే భావనతో ఉంటాం. కానీ సమసర్వేషు భూతేషు అంటున్నాడు కృష్ణ. అందరినీ ఒకేలా చూడాలంట, అందరినీ కూడా భగవంతుని అంశాలుగా చూడాలంట. అలా చూస్తామా? చూడమ్మా. కనుక అతనికి నిజమైన ఉనికి ఆత్మస్వరూపమే కానీ అనాత్మ కాదు. ఆత్మ యొక్క నిజమైన ఉనికి అంటే ఆత్మే. అనాత్మ అంటే ఏంది? శరీరం. నేను ఈ శరీరాన్ని అనుకుంటాం అంటే నేను కాని దాన్ని మనం నాది అనుకుంటున్నాము. ఇది అర్థం చేసుకోవాలి. ఆ మిథ్యాపూర్వకమైన దేహాత్మ భావనను వదిలేయాలని చెబుతున్నారు. దేహాన్ని ఆత్మ అనుకునేదంట జంతు బుద్ధి అంటారు. మరి ఇవన్నీ మనకు అర్థం కావడమే కష్టం, ఆచరించేది ఇంకెంత కష్టం అంటారు. సాధ్యం అవుతుంది. చెప్పాక ఇందాక క్లాస్ ముందు అనుకుంటాం కదా, మూకం కరోతి వాచాలం గమలంబా అయితే యకృపాకరణం వందే శ్రీ గురుం దీనతారుణం పరమానందం మాధవ. గురువు కృష్ణ కృప ఉంటే మోగవాడు కూడా మాట్లాడతాడు, గుడ్డివాడు కూడా చూస్తాడు, కుంటివాడు కూడా నడుస్తాడు. మనం ఈ క్లాసుల్లో జాయిన్ కాకముందు, ఈ హరే కృష్ణ మహామంత్రం చేయకముందు మనకి ఏమైనా కొంచెమన్నా ఆత్మ వేరు శరీరం వేరు తెలుసా? అసలు దేహాన్ని నేను అనుకున్నాను. ఇప్పుడు అంత ఇంత ఆలోచన వచ్చింది, మనలో మార్పు వస్తుంది అంటే రాబోయే రోజున ఇంకా ఎక్కువ అవుతుంది అది ఆ మార్పు అనేది. దీంట్లో రాకముందు అసలే లేదు కదా జ్ఞానం. మరి కొంచెం ఇచ్చిన ఆయన ఇంకా మిగతాది కూడా కూడా ఇస్తాడు. దానికోసం పట్టుదలతో మనం శ్రద్ధ పెట్టుకొని, అందుకే ఇందా శ్లోకంలో చెప్పారు కదా, ఏ శ్లోకము? ఆరో శ్లోకం, యమాదిభిర్యోగ పదైరభ్యాసం శ్రద్ధయాన్విత మయి భావేన సత్యేన మత్కథా శ్రవణేన చ. అంటే మనిషి యోగ మార్గాన్ని అభ్యాసం చేస్తూ శ్రద్ధావంతుడు కావాలను, నా కథా విషయాలను శ్రవణ కీర్తనలు చేస్తూ విశుద్ధమైన భక్తియుత సేవా స్థాయికి తనను తాను ఉద్ధరించుకోవాలను. దీనికి కావాల్సింది మనకేంటి? శ్రద్ధ. శ్రద్ధగా రోజు శ్రవణం చేస్తూ ఉంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇస్తాడు భగవంతుడి జ్ఞానాన్ని. చనిపోయే లోపల ఎప్పుడో వస్తుంది మనకు అది. చనిపోయే లోపల ఏదో ఒకరోజు నేను ఆత్మస్వరూపాన్ని, దానికి డబ్బులు, సౌకర్యాలు, ఈ రకరకాల ఆహార పదార్థాలు, బంగారం, బట్టలు ఇవన్నీ అవసరం. ఆత్మకు తొడుగు ఈ శరీరం, దీనికి తొడుగు బట్టలు, ఇవన్నిటి మీద కూడా వ్యామోహం నశిస్తుంది మనకి. దానికి కావాల్సింది మనకు శ్రద్ధ.
భౌతిక భావన యందు చైతన్యం మూడు అవస్థల్లో పనిచేస్తుంది. మనం మెలకువతో ఉన్నప్పుడు చైతన్యం ఒక రకంగా పనిచేస్తుంది, నిద్రలో అది వేరుగా ఉంటుంది, గాఢ నిద్రలో ఉంటే ఇంకొక రకంగా ఉంటుంది. కృష్ణ భక్తి భావనలో ఉండడానికి మనిషికి ఈ చైతన్యానికి మూడు అవస్థలకు పరుడు కావాలను. అట్లా మనం ఈ కృష్ణ భక్తి భావనలో ఉండటానికంట నిద్రావస్థ, సుషుప్తావస్థ, మేల్కొని ఉండేది, మూడు రకాల అవస్థల నుంచి కూడా బయటపడాలంటున్నారు. కృష్ణ భక్తిలోకి రావడానికి మన ప్రస్తుత చైతన్యము దేవదేవుడైన శ్రీకృష్ణుని చింతనకు అన్యమైన ఇతర భావనలన్నింటినీ వదిలేయాలంట. కృష్ణ చింతనలోనే మన మనసు బుద్ధి అన్నీ ఉండాలి. ఎందుకంటే శరీరంతో నేను ఎప్పుడు చెబుతున్నా, శరీరంతో నువ్వు ఎన్ని పనులన్నా చెయ్యి, మనసుని బుద్ధిని భగవంతుని మీద లగ్నం చెయ్యాలి. అందుకే మనం ప్రస్తుత చైతన్యము శ్రీకృష్ణుడి చింతనకు అన్యమైన ఇతర భావనలన్నింటినీ వదిలివేయవలను. అదే దూరి భూతాన్య దర్శనం అని చెప్పబడుతుంది. అనగా పూర్ణమైన కృష్ణ భక్తి అలవడినప్పుడు మనిషి కృష్ణుడిని తప్ప వేరేదేది చూడలేడు. ప్రతి దాంట్లో కృష్ణాన్ని చూడగలుగుతాం. అలా రావాలంటే మన పిల్లల్ని కూడా భగవత్ సంబంధంలో చూడాలి. పూర్ణుడైన భక్తులు అనేకమైన స్థావర జంగమాలను చూసిన ప్రతి దాని ఎందుకు కృష్ణుడి యొక్క శక్తి పనిచేస్తున్నట్టుగా చూస్తారని చైతన్య చరితామృతంలో చెప్పబడింది. కృష్ణ శక్తిని గుర్తు తెచ్చుకున్నంతనే అతను శీఘ్రముగా శ్రీకృష్ణుడి రూపాన్ని స్మరించగలడు. అనగా తాను చూచువాని యందు అతను కేవలం కృష్ణుణ్ణే గాంచును. కృష్ణ ప్రేమను కనులకు అలుముకున్నవాడు. ఇది నిన్న అయిపోయినట్టుంది శ్లోకం. ప్రేమాంజన చురిత అంటే అది ఎవరైతే కళ్ళకు కృష్ణ ప్రేమ అనే కాటుకు పెట్టుకుంటారో వాళ్ళన్నింటిలో కూడా భగవంతుని దర్శించగలుగుతారు. కనుక భౌతికంగా ప్రకటమయ్యే ప్రతి దాని యందు ఆ దేవదేవుని ఉనికిని విశుద్ధ భక్తులే చూడగలుగుతారు. దేవదేవుడు అక్కడ కేవలం ప్రతిబింబ మాత్రుడుగా ఉన్నప్పటికీ విశుద్ధ భక్తులు మాత్రమే మాయ అనే అంధకారం వెలుగని, దానికి ఆధారము అతడే అని గుర్తించగలుగుతారు. కనుకనే భౌతిక వ్యక్తీకరణలకు శ్రీకృష్ణ భగవానుడే పూర్వరంగమని భగవద్గీత యందు ధృవపరచబడింది. ఇదిగో నిన్న అయిపోయినట్టుంది.